Hi, hello, నమస్తే, welcome to G R T V Health channel. ప్రస్తుత కాలంలో చాలామంది డయాబెటీస్తో బాధపడుతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా లక్షలాది మంది దీనితో పోరాడుతున్నారు. డయాబెటిస్ అనేది రక్తంలో చక్కెర స్థాయిలు సాధారణం కంటే ఎక్కువగా ఉండే దీర్ఘకాలిక వ్యాధి. ఇది శరీరానికి సరిపడినంత ఇన్సులిన్ ఉత్పత్తి కానప్పుడు లేదా ఉన్న ఇన్సులిన్ సరిగ్గా ఉపయోగించుకోలేనప్పుడు వస్తుంది. ముఖ్యంగా డయాబెటిస్ ఉన్నవారు తీసుకునే ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా మందికి పలు సందేహాలు వస్తుంటాయి. డయాబెటిస్ ఉన్నవారు చేపలు తినొచ్చా అనే ప్రశ్న తరచుగా ఉత్పన్నమవుతుంది. అయితే దీనికి వైద్యులు ఫుల్ క్లారిటీ ఇస్తున్నారు. డయాబెటిస్ ఉన్నవారు చేపలు తినడంలో ఎటువంటి ఇబ్బంది లేదని, వాస్తవానికి ఇది లిన్ ప్రోటీన్కు అద్భుతమైన మూలమని వైద్య నిపుణులు చెబుతున్నారు. చేపలలో విటమిన్ డి, ఐరన్ వంటి అనేక విలువైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరానికి చాలా అవసరం. కండరాల బలోపేతానికి చేపలు పనికి వస్తాయని పేర్కొంటున్నారు. వండే విధానం. అయితే చేపలను వండే విధానం వాటి పోషక విలువను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అధిక ఉష్ణోగ్రత వద్ద వండడం వల్ల చేపలలోని విటమిన్లు, ఖనిజాలు నశించే అవకాశం ఉంది. దీనికి విరుద్ధంగా కుండల్లో తక్కువ మంటపై వండడం ఒక ఆరోగ్యకరమైన ప్రక్రియ. అలాగే చేపల కూరల్లో నూనె వాడకం గురించి కూడా జాగ్రత్త వహించాలి. సాధారణంగా చేప కూర అంటే ఎక్కువ నూనె వాడుతుంటారు. అయితే వీలైనంత తక్కువ నూనెతో వండడం అలవర్చుకోవాలి. మసాలా ప్రభావం. చేపల పులుసులో వాడే మసాలాకు కూడా చేపల పులుసులో వాడే మసాలాలు కూడా కొన్ని పోషక విలువలు ఉంటాయి. కొన్ని మసాలాకు యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నందున అవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. అయితే మసాలాను ముఖ్యంగా కారం, ఉప్పును మితంగా వాడాలంటున్నారు. అధికంగా కారం వాడడం వల్ల ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్ వంటి జీర్ణ సమస్యలు తలెత్తవచ్చని హెచ్చరిస్తున్నారు వైద్య నిపుణులు.